Okay, hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ముందుగా వచ్చేసి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ ఈరోజు వంటల ఏం వంటలు చేసాము, ఈరోజు మా స్పెషల్ ఏంటంటే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కనుక ఇక్కడ వేడి వేడిగా అన్నం అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి మట్టికాయ తాలింపు అనమాట, ఇప్పుడే చేసా దీన్ని. అండ్ ఇక్కడ వచ్చేసి పప్పు, ఓన్లీ పచ్చిమిర్చి పప్పు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నైట్ చేసిన సంగటి. ఈ సంగటిలో ఇప్పుడు పెరుగు తెచ్చి పెరుగు వేసి కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి నానబెట్టాలన్నమాట. ఇది మా నా బ్రేక్ఫాస్ట్ మార్నింగ్కి, ఎవరికి ఇష్టమైతే వాళ్ళు తింటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాలు పెట్టాను అనమాట. పాలు కాగితే ఇందులో కొంచెం డియాకు ఉంది, పొద్దున అమ్మ పెట్టింది, దాంట్లో వేసి పాలు కొంచెం టీ పెట్టుకుందాం. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ కొర్రలు నానబెట్టా అనమాట, నాన్న అన్నం కోసం అయితే కనుక. ఇది మా నాన్న కోసం కొర్రన్నం. ఇది ఈరోజు మా స్పెషల్ అనమాట, పొద్దునకి మధ్యాహ్నంకి. ఇక్కడేమో మా అమ్మ వాళ్ళు మేకలకి మందులు వేస్తున్నారనమాట, ఆకలికి అరగడానికి. ఇక్కడేమో మా కొట్టంకి మేకల కోసం కొట్టం వేస్తున్నారు, మేకల కొట్టం. ఈరోజు ఇవే మాకున్న పనులు ఏమైనా ఉన్నాయంటే ఇదిగో ఈ మేకలకి కొట్టం వేయడం. అది సైజు రారా రా.
ఇదే ఇదే కట్టన్నదే. నేను చిన్న పిల్లలు పెట్టుకో నువ్వు ఇక్కడ బస్సు చాలు.
టైం అయింది. వీళ్ళు పొద్దుగల రెడీ వచ్చాయి, మీ లెక్క గమ్మున కూర్చోరు. వీళ్ళు మట్టి కొట్టుకొని మట్టిలో పడి దొల్లుతారు వీళ్ళు. అందుకే వీళ్ళని తీరా వ్యాన్ వచ్చినప్పుడు రెడీ చేసేది, ఊరికే కాదు, మట్టిలో పడి దొల్లుతారు వీళ్ళు. నువ్వు ఇక్కడ రాయే పొట్టిదాని అంటాను, ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నా హడావిడి ఎలా ఉంది అంటే కనుక వీళ్ళకి ఆఫ్టర్నూన్ స్కూల్ అనమాట.
నువ్వు పెట్టుకోరు.
అంటే ట్వెల్వ్ ఫార్టీకి దగ్గర దగ్గర వన్ దగ్గర దగ్గర వ్యాన్ వస్తుంది. వీళ్ళని పొద్దున్నే రెడీ చేస్తే ఏంటంటే కనుక ఆడుకొని ఆడుకొని అంటే లెవెన్కి ట్వెల్వ్కి మ్యాక్సిమం పిల్లలు రెడీ అయిపోతారనమాట. ఆ టైం కల్లా వీళ్ళని రెడీ చేస్తే ఏంటంటే కనుక వీళ్ళు దొల్లి దొల్లి ఆడుకొని ఆడుకొని మట్టి అంతా కొట్టుకొని ఆ యూనిఫామ్ని ఆ యూనిఫామ్ అర్థం కాదు, ఇంకేంటో అర్థం కాదు, ఆ విధంగా తయారవుతారనమాట. అందుకనేసి హడావిడి హడావిడిగా పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా మాకు వీళ్ళ వ్యాన్ వచ్చే ముందు ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ముందు వ్యాన్ వెళ్తుంది అనమాట. ఎగ్జాక్ట్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందర వ్యాన్ వెళ్తుంది. ఆ వ్యాన్ వెళ్ళిన తర్వాత వీళ్ళని రెడీ చేయడం స్టార్ట్ చేస్తా. వీళ్ళని రెడీ చేసేలోపు వ్యాన్ వచ్చింది అనమాట నాకు. గబ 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 ఇద్దరిని రెడీ చేయాలి. ఇంకా అమ్మ వాళ్ళు ఏంటంటే కొట్టం పనిలో బిజీ ఉన్నారనమాట అటు పక్క. సరే అనేసి వీళ్ళిద్దరితో నేను కుస్తీ పడుతున్నా ఇక్కడైతే కనుక. వెన్స్కకి బెల్ట్ పట్టక దాన్ని బెల్ట్ పెట్టడానికి నాకు అరగంట టైం పట్టింది నిజంగానే. అంటే కొంచెం టైం పట్టింది అనమాట దాన్ని బెల్ట్ పెట్టడానికే నాకు.
ఏంటో ఫ్రెండ్స్, నేను నా అవతారం ఇలా తయారవుతున్నా. అసలు కొంచెం కూడా టైం ఉండట్లేదు అనమాట. వీళ్ళని చూసుకోవాలి, వీళ్ళకి లంచ్ పెట్టాలి, తిండి తిని పెట్టాలి, రెడీ చేయాలి <laughs> ముగ్గురికి. వీళ్ళిద్దరితోనే ఇంత చుక్కలు చూసాను నేను. నక్షత్ర కూడా స్కూల్కి పోయే టైం అయిందనుకో నాకు ఉంటుంది జాతరనే అనుకోండి వీళ్ళతో. ఇంకా మొత్తానికి రెడీ అయితే చేసేసాను అనమాట. బట్ కానీ నేను నా అవతారం చాలా అంటే చాలా దరిద్రంగా ఉన్నా అనమాట. బట్ కానీ దయచేసి ఈ వీడియోలో నన్ను నా అవతారాన్ని అయితే ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే ఇంకా నాకు వీళ్ళని రెడీ చేసే హడావిడిలో నేను రెడీ అవ్వాలంటే అయ్యే పని కాదు. అందుకే ఎలా ఉన్నానో అలానే వీడియో స్టార్ట్ చేశాను అనమాట. చాలామంది ఏంటంటే కనుక పిల్లలతో వీడియోస్ చేయండి చాలా బాగుంటాయని అడుగుతున్నారు కదా. వీళ్ళతో నేను వీడియోస్ చేయాలంటే నా ఎలా ఉంటుంది హడావిడి అనేది ఈరోజు మీతో కూడా షేర్ చేశాను అనమాట. రెగ్యులర్గా షేర్ చెయ్యలేను, ఎందుకంటే కనుక టైం ఉండదన్నమాట. ఒక్కోసారి ఏంటంటే సరే నేను చేసే పని కూడా మీతో షేర్ చేస్తే నేను డైలీ ఏం చేస్తున్నా ఎలా ఉంటున్నా అనేది మీకు కూడా అప్పుడప్పుడు అర్థమవుతుంది కదా అన్నట్టు అప్పుడప్పుడు ఇలా మీ ముందుకు మొత్తం తీసుకొని వస్తా అనమాట. లేదంటే మ్యాక్సిమం మెయిన్ మెయిన్గా చేసే వీడియోస్ మాత్రమే చూపెడతాను నేను. ఏంటో ఈ మధ్య నేను చేసే వీడియోస్ జనాలకు కూడా బోర్ కొట్టినట్టున్నాయి, అందుకే వ్యూస్ కూడా సరిగ్గా రావట్లేదు. లేదంటే కనుక నేను పెట్టే వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు, అర్థం కావట్లేదు, చాలా తక్కువ వస్తున్నాయి. ఓకే, ఇవి ఈ వీడియోలో మీద ఒక చిన్న మ్యాటర్ షేర్ చేస్తున్నా. నేను లాస్ట్ టైం maguva collections అని ఒక ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్ చేశాను కదా ఫ్రెండ్స్, అది లింక్ ఇవ్వడం మర్చిపోయానండి. మీలో చాలామంది ఏంటంటే మనం లింక్ ఇస్తేనే చాలామంది డైరెక్ట్గా వెళ్ళి ఓపెన్ చేస్తారు కదా. సో ఆ చిన్న మిస్టేక్ ఏంటంటే నేను లింక్ ఇవ్వడం మర్చిపోయాను. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నా అబ్బా, maguva collections ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళి చూడండి. నెంబర్ ఆఫ్ డిజైన్ శారీస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంటే కొత్త కొత్త శారీస్ కూడా తన దగ్గర ఉన్నాయన్నమాట. మీకు ఏ కలెక్షన్ కావాలంటే ఆ కనెక్షన్ ఆ కలెక్షన్ తను తన ఛానల్ తన ఇన్స్టాగ్రామ్ ఐడిలో పోస్ట్ చేస్తారు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే maguva collections అని ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి నేను కింద మన కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, అందులో వెళ్ళి మీరు కామెంట్ చేశారంటే తన నెంబర్ కూడా మీకు ఇస్తారు. సో మీరు ఈజీగా మాట్లాడచ్చు అనమాట. ఓకే, మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మనం మళ్ళీ వచ్చి మాట్లాడుకుందాం.
పెట్టి ఫోన్ పెడతా. పొడుగైనా ఎందుకు పెరుగుతాయి మళ్ళీ కదలే సాయంత్రం కదలే. ఇప్పుడు డైరెక్ట్ బస్సు పోయిద్ది.
దానికి నెత్తి తక్కువనా? కాదు ఇదో. వద్దుమా? కుడే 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 కుడే.
ఇక్కడ చూసారా, నేను వీడియో చేస్తుంటే వీడియో ఆన్లో ఉందని తెలిసి కూడా వీళ్ళు వీళ్ళ వేషాలు చూసారా ఎలా ఉన్నాయో, అలా ఆడుకుంటారనమాట. మా బుడ్డ రాక్షసి ఉంది చూసారా, ఇదైతే మాత్రం రోజుకు కనీసం అంటే నాలుగు సార్లు నేను జడేస్తా దీనికి. కానీ ఎవరో జుట్టు పట్టుకుని ఈర్షిషి కొట్టిన దానిలాగా కరెక్ట్గా పద్దెనిమిది నిమిషాలకు జుట్టు చెరిపేస్తుంది అనమాట. ఇలా తయారవుతుంది మా బుడ్డది.
రెండు చేస్తా, బాగుంటుందిలే. రెండు తెచ్చి చాలు.
పందిర్లాగా ఉంది మా ఇది
పందిరే ఇంకా ఏంది ఇది? పందిరిలాగా ఏంది?
కొట్.
కొట్టం కాదు ఇది, వారపాకు. కొట్టం వేసేసి ఇరకటం అయింది ఈడ. వారపాకు
ఇప్పుడు ఆ గుంత బురసద్దు మట్టి.
ఏముంత అయ్యే బుడుచుకుంటాయి, ఏరి గుర్తు వసుకొని అయ్యే బుడుస్తాయి. అంత ఏంది మనం బుడిచేది ఏముంది? పోయి నేరుగా అన్న పోయి ఉత్తరం అన్నీ ఎక్కుతాయి.
దయ్ గుండుగా చూడు, చేది చేది బజ్జోంగా ఇంకా బజ్జోయే నువ్వు. ఇంకా నేను పని చేసుకోవాలి, నాకు రెండు బ్లౌజ్. అబ్బా గుండుమా, జస్ట్ మిస్, గుండు పుచ్చగా వాగలేడు వాగలేదు పో, కొంచెం ఉంటే. మా గుండుదాన్ని ఉయ్యాల వండేసిన, దాన్ని నిద్రపుచ్చేసిన తర్వాత నేనైతే కనుక ఎలాగో కొంచెం పప్పులు అంటే ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, చంద్రబాబు నాయుడు కరువు పథకం కిందన దేనికో తెలియదు కానీ కొన్ని సరుకులు ఇచ్చారనమాట.
కదా, పప్పులు అయితే కనుక ఏదో కరువు పథకం కింద వచ్చిన పప్పులు అనమాట. సీరియస్గానే చంద్రబాబు నాయుడు ఏదో కరువు పథకం కింద పప్పులు, బెల్లము, నూనె ఇచ్చారు. ఇది ఎర్రగా ఉందన్నమాట బెల్లం, తెల్ల బెల్లం ఇది.
బెల్లము, బుడ్డపప్పులు, రవ్వ, రాగిపిండి, నూనె,
ఈ బెల్లం ఇచ్చారు. దగ్గర ఒక కిలో ఉంది అనుకుంటున్నా ఈజీగా. సో ఈ బెల్లము వెరైటీ ఉంది బెల్లం ఇది. ఈ బెల్లం, పప్పులు, గోధుమ పిండి, గోధుమ పిండి ఇంకా రాగి పిండి, ఉప్మా రవ్వ, నూనె, చాలా వస్తువులు ఇచ్చారనమాట.
ఇంకా కొన్ని కొన్ని కంది బ్యాళ్ళు ఇట్లా వస్తువులు ఇచ్చారనమాట.
అన్ని మొత్తం కూడాను.
ఈ వస్తువులు అయితే మా అత్త తెచ్చిచ్చింది మాకైతే గనక.
అందుకే ఖాళీగా ఉన్నా కదా, ఖాళీగా అయితే లేను.
చంద్రబాబు నాయుడు కరువు పథకం కింద ఇచ్చారంట ఇవన్నీ.
ప్రజెంట్ రెండు బ్లౌజ్ స్టిచింగ్ ఉన్నాయి. అయినా కూడా మా వరుణ్ గారికి పప్పులు చేసి పెడతాం, స్నాక్స్ ఇంకా ఏం లేవు డైలీ బాక్స్ పెట్టడానికి.
సరే, బుడ్డపప్పులు చాలా ఎక్కువ ఉన్నాయి, బెల్లం కూడా ఉంది.
వాడు మన స్నాక్స్ కావాలి డబ్బాకి అడుగుతా ఉంటాడు బాక్స్లో.
వీటిని వేసేసి పల్లి ముద్దలు ప్రిపేర్ చేద్దామని.
సరే ఈ ముద్దలను చేసి పెడదాం. ఫస్ట్ టైం చేస్తున్నా, ఇంతకు ఎప్పుడు పల్లి ముద్ద ఇది ట్రై చేయలేదు. బట్ చూద్దాం బాగా వచ్చిందంటే కనుక ఇంకా చాలా ఉన్నాయి కదా చేసి పెడదాం అంటే ఫస్ట్ కొంచెం చేసాను అనమాట.
నిజం చెప్పాలంటే నేను ఎప్పుడు చేయలే పల్లి ముద్దలు, ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట.
ఇంకా కొంచెం మంచిగా వచ్చాయంటే కనుక వెంటనే చేసి పెట్టేస్తాను.
అమ్మ ఎలాగో బిజీగా కొట్టం పనులలో ఉంది కదా, నేను కూడా కొంచెం పప్పులు ఉన్నాయి, బెల్లం ఉంది, ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్టు వీళ్ళని చేయడం స్టార్ట్ చేశాను అనమాట.
ఇంకా ఇలా బెల్లం కూడా పాలు వేస్తే పాలు విరిగిపోతాయి. అందుకని ఇంకా ఏమైనా స్వీట్ చేసి పెట్టుకుంటే పిల్లలు తినడానికి బాగుంటాయి, ఎండాకాలంలో ఇంకా హాలిడేస్ వస్తాయి. ఏవో ఇంకా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట రెడీగా. ఇంకా అందుకే కొంచెం పప్పులు స్టార్ట్ చేద్దాం.
ఇవేంటంటే దగ్గర దగ్గర కేజీ బెల్లం ఉంది, కేజీ పప్పులు ఉన్నాయన్నమాట.
ఇవన్నీ సిమ్లో పెట్టా, సిమ్లో పెట్టేసి బాగా వేయించాలి పప్పులు.
ఏదో అందాస్ అందాస్గా, అంటే కొలతలు కరెక్ట్గా ఏం లేవు, ఏదో నాకు వచ్చినట్టు నాకు తెలిసిన విధంగా అందాజ్గా పప్పుల ముద్దలు ప్రిపేర్ చేద్దామని తెలిసిన ముంతలాగా ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసినా అనమాట.
సో బెల్లం
మా అమ్మని కూడా అడగలేను, అసలు నేను చేస్తున్న విషయం కూడా అమ్మకి తెలీదు. తెలియకుండా చేస్తున్నా అని అమ్మ కూడా చెప్పలేదన్నమాట. నేనైతే కనుక ఇంట్లో స్టవ్ అంటించుకొని ఓ పక్క మ్యాగీ చేసుకుంటా, ఓ పక్క పప్పులతో వేయించడం మొదలుపెట్టా అనమాట. పప్పులైతే బాగా వేయించిన. నేను చేసిన ప్రాసెస్ మొత్తం కరెక్ట్గానే చేశాను ఫ్రెండ్స్. బట్ కాకపోతే నేను చేసిన ఒక మూడు మిస్టేక్లు చెప్తా ఈ వీడియోలో. నా చేసిన పప్పుల ముద్దలో మెయిన్ పాయింట్ ఏదైనా ఉంది అంటే కనుక బెల్లం. ఆ బెల్లంతో పప్పుల ముద్దలు కాదు కదా, మిగతావి ఏం చేసినా అది అతకదనమాట. నిజం చెప్పాలంటే ఆ పప్పుల ముద్దల కోసం ఈరోజు నా చెయ్యి మొత్తం కాల్చుకున్నా నేను. అవి ముద్ద అవ్వట్లేదు, వేడిగా చేస్తుంటే కావట్లేదు, చల్లగైనా అవ్వట్లేదు. చుక్కలు చూసిన నేనైతే కనుక. నాకైతే ఫస్ట్ టైం అనిపించింది, ఛీ తెలియని విషయాలలో వెళ్ళి దూరకూడదు, తెలుసుకొని చేయాలి అన్నట్టు నాకు ఒక జ్ఞానోదయం అయిందనమాట ఈరోజు అంతే కనుక. ఆ బెల్లం చూసినారా, అది చూసినప్పుడైనా నాకు అర్థం కావాలి కదా, అరే ఇది చేస్తే మనకి ముద్ద కట్టదు కదా, బంక బెల్లంతో చేస్తేనే మనకు పప్పులు ముద్దవుతాయి. నిజంగా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేను చేసిన మిస్టేక్ మీరు మాత్రం చేయకండి. ఈ బెల్లం అయితే కనుక అస్సలు ముద్ద అవ్వదు. పప్పుల ముద్దలు చేయడానికి ఎంత కష్టపడ్డానంటే కుస్తీ కష్టం అని చెప్పడం కంటే కుస్తీ పడ్డా అని చెప్పడం చాలా కరెక్ట్ అనమాట. అంత కుస్తీ పడ్డాను నేనైతే కనుక. చేసిన ప్రాసెస్ మొత్తం కరెక్ట్గానే చేసా, బట్ కాకపోతే బెల్లం సరిగా లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే కనుక ఈ బెల్లంని పాక్ ఎక్కువ వేసా అనమాట.
పాకం బెల్లం ఎక్కువైనట్టుంది, కొంచెం బెల్లం ఎక్కువైనట్టుంది, పప్పు తక్కువైనట్టుంది.
అంటే పప్పుల కంటే బెల్లం ఎక్కువ వేసా.
ఏదో అందాజు ట్రై చేస్తా, ఎక్స్పెక్ట్ చేస్తా, ఏదో చేస్తాను నేను.
బెల్లం ఎక్కువ అయింది, పప్పులు తక్కువ అయ్యాయి.
ఎందుకంటే మిస్టేక్ అయితే సర్లే,
ఏదో పిల్లల కోసం తింటారు కదా అని ట్రై చేసా. మా బుడ్డదానికి మాత్రం బాగా నచ్చిందండి. నక్షత్రమ్మ మాత్రం చంపేసింది అట్లనే తినడం అయితే మాత్రం అబ్బా సూపర్ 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 అనేసి. బట్ కానీ ఏదో తెలిసినట్టుగా వచ్చినట్టుగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసా అనమాట.
అబ్బా చల్లగా ఉంది. ఉంది ఇంట్లో పెట్టొచ్చిన తింటుంది. పప్పులు ముద్దలు చేద్దామని చేసిన బెల్లం పాకం సరిగా పట్టట్లేదు, ముద్ద కానే కాలే. అసలు ముద్ద కాకుండా నింది ఆడికే ఇంకా అయిన కాడికి అయింది.
ఓకే, మటన్కి వచ్చేసి మన పప్పుల ముద్దలు అయితే కొంచెం రెడీ అయిపోయినాయి అన్నమాట. ఏదో నా ప్రయత్నాలన్నీ చేసి ముద్దలు రెడీ చేసా. దీంట్లో బెల్లం ఎక్కువైనట్టుంది, అందులో చక్కెర బెల్లం అయ్యేసరికి అబ్బా చెయ్యి అంతా ఇదైపోయింది అనమాట. ముద్దలు చేసి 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 మండిపోతుంది చెయ్యి అయితే. అస్సలు ముద్దగల ఫ్రెండ్స్ బెల్లము, ఏం బెల్లమో ఏం పాడో. సర్లే ఇంకా అయిన కాడికి సార్లే అని చెప్పి అట్లా పెట్టా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈ రోజుకి మన చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోతో మేము ముందుకు.